అంటే గత 8 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం మన హాస్పిటల్ అంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు సాలూరు గిరిజన నియోజకవర్గానికి 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేస్తే, డిప్యూటీ సీఎంగా ఉన్న ఈయన గత 5 సంవత్సరాలు ఏం చేశారు? హాస్పిటల్ కట్టారా? కనీసం వాళ్ళకి బిల్లులకు డబ్బులైనా ఇప్పించారా? ఏమీ చేయకుండా ఉంచేస్తే ఈ సంవత్సర కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన 3 నెలల్లోనే 4 కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చి హాస్పిటల్ కట్టడానికి ముందుకు తీసుకెళ్ళాం. సంతోషంగా చెప్పగలుగుతున్నాం. ఆ రోజు హాస్పిటల్ మా హయాంలోనే పూర్తవుతుందంటే గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి గారు హాస్పిటల్ ఓపెన్ అయ్యి సంధ్యారాణి లోకేష్ బాబు హాస్పిటల్లో జాయిన్ అవుతారేమో అని ఆయన కామెంట్ చేశాడు. మీరు అందరూ ఉన్నారు ఆ రోజు. ఆ రోజు గిరిజన యూనివర్సిటీ శంకుస్థాపన చేశాం. మీరు అత్యంత ఉన్నతమైన పదవిలో ఉన్నారే, డిప్యూటీ సీఎం రేంజ్ లో ఉన్నారే, గిరిజన యూనివర్సిటీ ఏం చేశారు? స్థలం మాత్రమే మార్చారు. చంద్రబాబు నాయుడు గారు ఓకే అన్న స్థలాన్ని మేము మార్పు చేస్తామని చెప్పి 2 హెలికాప్టర్లతో మారుకుంటూ 2 స్థలాలు మార్చుకుంటూ తీసుకొచ్చి మెంటాడ మండలంలో పెట్టారు. దానికి ఏమైనా చేశారా? అలా ఉంచారు ఖాళీగంతే. మళ్ళీ నేను ఆ రోజు కూడా చెప్పాను, మళ్ళీ మా హయాంలోనే గిరిజన యూనివర్సిటీ స్టార్ట్ చేస్తాం, పూర్తి చేస్తామని. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాం, మేమే పూర్తి చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి ఏం చేశారు అని అడుగుతున్నటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర గారు, మీరు 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఏం చేశారు సాలూరు నియోజకవర్గానికి? అది మీరు ముందు చెప్పండి. 4 సార్లు అయ్యారే. సాలూరు నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్ మేం కట్టింది, ఇప్పుడు కడుతున్న హాస్పిటల్ మేం కడుతుంది, ఎంఆర్ఓ ఆఫీసు మేం కట్టింది, మున్సిపల్ ఆఫీసు మేం కట్టింది, మార్కెటింగ్ కమిటీ మేం కట్టింది, రోడ్లు మేమేసినవి, కాలువలు మేమేసినవి, మీ ఇంటి ముందు రోడ్డుతో సహా రోడ్లన్నీ మేమేసినవి. ఇది ఒకటి మాట్లాడుతున్నారు కొటియా గ్రామాల గురించి. ఎందుకంటే ఆ రాసిన మా మనిషి రాలేదు ఇక్కడికి, ఒకే ఒక పేపర్లో వచ్చింది. మరి మీ అందరికీ చెప్పారో లేదో నాకైతే తెలియదు, కానీ ఆ ఒక్క పేపర్లోనే వచ్చింది. అయితే కొటియా గ్రామాలు మీరందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ దాదాపు 500 మంది 600 మంది ఉన్నారు. గుండెల మీద చేసుకొని, ఎందుకంటే విలేకరులు నా పార్టీ కాదు కదా, గుండెల మీద చేసుకొని చెప్పండి, కొటియా గ్రామాలు ఎప్పటి నుంచి తగులు మొదలయ్యాయి? 40 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అది కోర్టులో ఉన్న తగువుని అలాగా మనం స్టేటస్ కో మీద మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. తగువులు లేవు, వాళ్ళు మనం దెబ్బలాడుకోలేదు. కానీ గత 5 సంవత్సరాల క్రితం మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఒరిస్సా ముఖ్యమంత్రిని కలిసి వచ్చిన తర్వాత ఈ దరిద్రం అంతా స్టార్ట్ అయ్యింది.
మీరు స్టార్ట్ అయిన తర్వాతే, మీరు వెళ్ళిన తర్వాతే, మీరు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుకొని వచ్చారో, ఏ ఒప్పందాలు చేసుకొని వచ్చారో, ఆ రోజు నుంచి గత 5 సంవత్సరాలు ఒక్క డాక్టర్ వెళ్ళలేదు, ఒక్క ఏఈ వెళ్ళలేదు, ఒక్క మనుషులు వెళ్ళలేదు. ఈ రోజు ఒక సంవత్సర కాలంలో డాక్టర్లు వెళ్ళి వైద్యం చేయించుకుంటూ వస్తున్నారు. వెళ్ళలేదా అడగండి. ఎవరైనా వెళితే అక్కడ క్షేమంగా తిరిగి వచ్చే విధంగా మా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నాం. కలెక్టర్ గారు వెంటనే మాట్లాడుతున్నారు. ఒక మంత్రి హోదాలో నేను వెంటనే మాట్లాడుతున్నాం. ఎక్కడైనా ఏమైనా కట్టాలి అన్నా కూడా కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరేమైనా చేయగలిగారా? తగువులు పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారితో ఈ సంవత్సర కాలంలో మాట్లాడుతున్నాం. అక్కడ ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది. మా హయాంలోనే ఆ ప్రాబ్లం మళ్ళీ క్లియర్ చేయగలన ధైర్యం మాకే ఉంది. మీరు.